హాయ్ అందరికీ, ఎలాగున్నారు? అందరూ బాగున్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. లేచిన వెంటనే మామూలుగానే ఎప్పట్లాగే బయటకు అయితే వచ్చాను. వచ్చి చూస్తే చుట్టూ మంచు, అసలు ఇంకా ఎంత పొగలాగా ఉందంటే కనిపించట్లేదు అసలు ఏమీ కూడా. చెట్లైనా బిల్డింగ్లైనా ఏమీ కనిపించట్లేదు. అలాగే వర్షం పడిపోయినట్టు చినుకు చినుకులు అయితే పడుతున్నాయి. నేనైతే వర్షం పడుతుందేమో అనుకున్నాను, కానీ చెక్ చేస్తే మాత్రం వర్షం అయితే పడట్లేదు. ఓన్లీ పొగలాగా మంచు మాత్రం మూవ్ అయిపోతూ ఉంటుంది ఒక చోట నుంచి ఒకటి ఒక చోటకి. అలాగే ఇంట్లో కూడా వచ్చేస్తుంది డోర్లు తీసి ఉంచితే, అంతలా మంచు అయితే ఉంది. అలాగే మా ఇంట్లో కూడా ఒకసారి డోర్ల దగ్గర చూసానమాట. బ్యాక్ సైడ్ బాల్కనీ దగ్గర డోర్లు చూసి చెక్ చేసి చూస్తే చినుకులు పడ్డాయి ఏంటి అని, వర్షం పడిందేమో అని నేను బయటకు అయితే వచ్చి చూస్తున్నాను. అయితే ఇది మంచు, శివరాత్రికి వెళ్ళిన కాడి నుంచి అసలు మంచు అన్నది మనకి కనిపించదని అంటారు. అలాగే ఒక్కపోత కూడా స్టార్ట్ అయింది. ఎండాకాలంలో అయితే ఇంక స్టార్ట్ అయిపోయింది. అయినా సరే మళ్ళీ మార్నింగ్ లేచిన వెంటనే చూస్తే ఇలాగా మంచులాగా మాత్రం చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా లెగిసిపోయారు. వాళ్ళు మేము కలిపి కిందకైతే వెళ్ళాము. వెనక సైడ్ ఒకసారి మట్టి అయితే వేశారు. అక్కడైతే పిల్లలు ఆడుకుంటానంటే కొంచెం అక్కడికైతే వచ్చాము. మా ఇంటి వెనకాల కరెక్ట్గా గోడ దగ్గర అయితే ఒక పెద్ద పాము పొర అయితే ఉంది. నేను ఒక్కసారిగా చూడగానే చాలా భయమేసింది. అంటే పిల్లలతో సరదాగా మట్టేసేసారు కదా ఇంకేముంటాయి అనుకుని ఇలా వచ్చాను. వచ్చి చూస్తే పెద్ద పాము పొర అయితే ఉంది ఇక్కడ. ఎప్పుడు ఇప్పిందో తెలియదు కానీ ఇది అయితే గోధుమ తాసు పాము పొర చాలా పెద్దది ఉంది. ఇంక నాకైతే చాలా భయమేసి దూరంగా అయితే వచ్చేసాము. ఈరోజు పీతలు అయితే తీసుకొచ్చారు కూర వండుదామని. అవి ఇంకా కదులుతున్నాయి, బతికే ఉన్నాయి. మా వాళ్ళైతే ఇంకా టబ్బ పెట్టుకుని అందులో వాటర్ వేసి ఈ పీతలను అయితే వేశారు. అవి అయితే బాగానే కదులుతున్నాయి. కానీ వాటికి పెద్ద రెక్కలు అయితే చేపల అమ్మే వాళ్ళే ఇరిసేసేసి ఇచ్చారంట. అందుకుని పెద్దగా కరవంట. కానీ నాకైతే అస్సలు అలా కదిలిందంటే చాలా భయం. నేను ఇంక చాలా దూరంగా ఉంటాను, అసలు ముట్టుకోను. కానీ మా పిల్లలైతే బాగానే పట్టుకుని ఆడుకుంటున్నారు వాటితో. కానీ నాకు చాలా భయం, ఒక్కసారి కదిలితే కదిలితే మాత్రం ఇంకా టచ్ చేయను, ఇంకా వాటికి చాలా దూరంగా ఉంటాను. ఆ పీతలు చేయడం కూడా నాకు భయము కదిలి అంటే. నేను ఏదోలాగా ఇంకా మా వారితో నేను కలిపి ఏదోలా చేస్తాము, రెక్కలు ఇచ్చేసి చేస్తాము. అంతలా భయం నాకు పీత చేయడం అంటే. కానీ మా పిల్లలు రెండు పెంచుకుంటామని ఒక డబ్బా అయితే తెచ్చుకున్నారన్నమాట. ఆ డబ్బాలో అయితే రెండు పీతలు వేసి పక్కన పెట్టుకున్నారు. మిగతా అయితే కూర వండుతాను. పీతల కూర చాలా బాగుంటుంది, చాలా చాలా ఇష్టము, బాగుంటుంది. తినడం అంటే తింటాను కానీ చేయడం అంటే చాలా భయం నాకు. ఈ కూర వండేసిన తర్వాత కొంచెం ఉప్పు టీవీ అయితే చూస్తున్నాను. మా కుందన అయితే స్కూల్కి అయితే వెళ్ళి పంపించేస్తాను. వినాయక్ అయితే కొంచెం నీరసంగా ఉన్నాడు, కఫం పట్టేసింది తనకి. యాంటీబయాటిక్ అలాగే జ్వరమార్క్ అయితే వేస్తున్నాను, ఇంకా తగ్గలేదు. అందుకని ఇంకా ఇంటి దగ్గర అయితే రెస్ట్ రెస్ట్ అయితే తీసుకోమని సెలవు అయితే తీసుకున్నాడు వినయ్. నేనైతే ట్యూబ్ అయితే ఇచ్చాడు, ఇదేమన్నా నువ్వు కలపగలవా అమ్మా అని. నేనైతే చాలా ట్రై చేశాను, నాకైతే ఇంకా బుర్రకెక్కలేదు. ఎక్కడి నుంచి ఎలా కనెక్ట్ చేయాలి, ఎలా మూవ్ చేయాలి అన్నది నాకైతే తెలియలేదు. ఇంకా నేను ఇంకా నా వినాయక్ నా వల్ల కాదని చెప్పేశాను. చెప్పేసిన తర్వాత నేనైతే బట్టలు అయితే ఉతికేసి ఉతికిన బట్టలు అయితే తీసుకొచ్చి మడత పెడుతున్నాను. చాలా బట్టలు అయితే ఉన్నాయి, మడత పెట్టేశాను. ఇప్పుడు లాస్ట్లో కొన్ని అయితే ఉన్నాయి, ఆ కొన్ని బట్టలు అయితే మడత పెడుతున్నాను. మార్నింగ్ చూడగానే మంచు అయితే అంతలా అనిపించింది, కానీ ఎండ అయితే చాలా ఎక్కువగానే వచ్చింది. బట్టలు ఆరేసి ఒక గంటలో బట్టలన్నీ ఆరిపోయినాయి, అంత ఎండ అయితే ఉంది. చలికాలం అయితే ఏమీ లేదు. పొద్దున్న కురిసిన మంచుకైతే ఒక ఎండ అయితే ఉండదేమో, చల్లగానే ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఎండ అయితే మాత్రం బాగానే కాసింది. బట్టలు అయితే మడత పెట్టేశాను. ఇప్పుడు కర్టెన్లు అయితే వేస్తున్నాను. మొన్న కర్టెన్లు అయితే ఉతికాను, ఇంకా వేయలేదు. ఇప్పుడు ఎలాగ బట్టలు మడతెట్టేసాను కదా, ఇంకా కర్టెన్స్ వేసేస్తున్నాను. ఈ కర్టెన్స్ వేసేసిన తర్వాత గుమ్మాలు అవన్నీ తుడుచుకుని రావాలి. గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, గిన్నెలు కూడా తోముకుంటూ రావాలి. మా కోసం అయితే పీతల కర్రీ, పిల్లల కోసం అయితే రసము, పిల్లలకి బీట్రూట్ ఫ్రై అయితే పెట్టాను. వినాయక్ ఇంకా జ్వరంగా ఉంది కదా, రసం వేసి అయితే బాగా తింటారు. పిల్లలకి ఎప్పుడైనా జ్వరం వచ్చినా నీరసంగా ఉన్నా సరే రసం అయితే వేసి పెడితే మాత్రం వాళ్ళు తింటారు. కొంచెం నీరసం కూడా తగ్గుతుంది రసం వేసి పెట్టడం వల్ల. కర్రీ వేసి తినబుద్ధి అయ్యదు జ్వరంగా ఉన్నప్పుడు, నోరు చేదుగా ఉంటుంది కదా, అలాగే గొంతు కూడా దిగదు. అలాగే రసం అయితే తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. మా చిన్నప్పుడు అయితే కనుక మా అమ్మ వాళ్ళు అయితే జ్వరం వచ్చినప్పుడు రసం వేసి పెట్టేవారు. అలాగే నోరు కొంచెం టేస్ట్ తెలియడానికి గ్రేప్స్ అన్నవి, బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా, అవి అయితే కొని తెచ్చేవారు. అదైతే నాకు చాలా బాగా నచ్చేవి అప్పుడు. నేను ఎప్పుడు ఫీవర్లో ఉన్నా సరే మా అమ్మగారు అయితే బ్లాక్ గ్రేప్స్ అయితే కొనేవారు, అలాగే రసం వేసి పెట్టేవారు. వినాయక్ ఇంకా రొంప కూడా ఉంది, అంటే మొన్న స్విమ్మింగ్ పూల్లో ఆడాడు కదా, ఇంక అప్పటి నుంచి అయితే ఇంక రొంప అయితే తగ్గలేదు వినాయక్కి. ట్యాబ్లెట్లు వేసినా సరే ఏమీ తగ్గలేదు. ఇంకా తిరుగుతున్నాడు కానీ జ్వరం అయితే లేదు, రొంప నీరసంగా అయితే ఉంది. ఇంకా అందుకని నేను ఇంకా రసం వేసి పెట్టి రెండు రోజులు అయితే ఇంకా రెస్ట్ అయితే తీసుకోమని చెప్పాను వినయ్ని. కర్టెన్ వేసే పని అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు ఎండగా అయితే ఉంది, కొంచెం సపోటా పళ్ళు అయితే ఇంట్లో ఉన్నాయి, అవి అయితే జ్యూస్ అయితే చేస్తాను. ఇందులో కొన్ని ముగ్గుని అయితే ఉన్నాయి, కొన్ని పచ్చి అయితే ఉన్నాయి.
ముగ్గిన సపోటా పళ్ళు జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. అలాగే సపోటా పళ్ళు జ్యూస్ తాగడం వల్ల ఒంటికైతే చలవ చేస్తుంది. వేడి ఏమన్నా ఉన్నా సరే కొంచెం తగ్గిస్తుంది. అందుకని అయితే నేను సపోటా జ్యూస్ అయితే చేస్తున్నాను. మా పిల్లలు అయితే సపోటా ఇంట్రెస్ట్గానే తింటారు పిల్లలు. కొన్ని సపోటా పళ్ళు జ్యూస్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా చూసుకుని జ్యూస్ చేసుకోవాలి. పురుగులు కట్ట ఉంటాయి, అంటే కొన్ని కాయలు పుచ్చులు పడతాయి, అవి చూసుకుని జ్యూస్ అయితే చేసుకోవాలి. మనం తినేటప్పుడు కూడా చూసుకునే తినాలి ఏ ఫ్రూట్ అయినా సరే. సపోటా పళ్ళకి బయట ఒకలా ఉంటుంది, లోపల కూడా పురుగులు ఉండొచ్చు. అందుకనైతే నేను చెక్ చేసి కొంచెం పైన పీల్ అయితే తీసేసి జ్యూస్ అయితే చేస్తున్నాను. స్కూల్ నుంచి అయితే మా కుందన వచ్చేసింది. ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టము మా కుందనకి, అందులో తీసుకుంటుందన్నమాట తిందామని. ఏ ముగ్గునియో చూసుకుంటుంది. తీసుకుంది, రెండు ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళిపోయింది. నేనైతే జ్యూస్ అయితే చేసి మళ్ళీ వస్తాను నీకు అని చె చెప్పాను. సపోటా ఇలా తీసుకుని మిక్సీలో అయితే వేసేసాను. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నాను. ఒక కప్పు వరకు వేసుకున్నాను. అలాగే పాలు ఒక అర గ్లాస్ వరకు వేసుకున్నాను. అలాగే ఇందులో పంచదార ఒక అరకప్పు వరకు వేసాను. ఇప్పుడు ఇది బాగా మిక్సీ పెట్టాలి. ఇప్పుడు చాలా బాగుంటుంది. మిక్సీ అయితే పెట్టుకొచ్చేసాను. ఇప్పుడు ఇది గ్లాస్లో అయితే వేస్తాను. సపోటా జ్యూస్ అయితే రెడీ. ఇందులో కొన్ని జీడిపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఐస్ క్రీమ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ ఇంట్లో ఐస్ క్రీమ్ అయితే లేదు, ఇంకా జీడిపప్పు అయితే వేస్తున్నాను. సపోటా జ్యూస్ అయితే రెడీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.